ఏమీ లేదు, ఏముంది ఒక అర్జీ ఇచ్చేదానికి పైన లేదు.
జస్ట్ డీటెయిల్స్ చెప్తే అబ్బాయి ట్యాగ్ చేసుకొని వచ్చేస్తారు, డైరెక్ట్ పంపిస్తాను. అంటే అదే ఫస్ట్ టైం టెండర్లో సింగిల్ టెండర్ వేశారు, సెకండ్లో సింగిల్ టెండర్ వేస్తారు, యాక్సెప్ట్ చేస్తాను. ఆ బ్రిడ్జ్ ఒకటి.
అందరికీ నమస్కారం. Viswanathapuram Eramakkapalli railway under bridge start అయ్యి దాదాపు సంవత్సర కాలం అవుతా ఉంది. గతంలో రాజశేఖర రెడ్డి గారు హై లెవెల్ బ్రిడ్జి ఇచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం అక్కడ బ్రిడ్జి ఏర్పాటు అనేది ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా పట్టించుకోలేదు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము మళ్ళీ కూడా మా మేయర్ గారు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, తర్వాత గౌ పాత గౌరవ కమిషనర్ గారు కూడా మాకందరూ సహకరించి మేము పద్దెనిమిది తర్వాత పదహారు, పదిహేడు, పంతొమ్మిది, ఇరవై డివిజన్ల కార్పొరే ఇరవై ఒకటో డివిజన్ కార్పొరేటర్లు అందరం కూడా మేము ఆ రోజు అర్జీ అడిగి అర్జీ ఇచ్చి అడుగుతానే దాన్ని స్పందించి ఆ రోజు చేయడం జరిగింది. గతంలోనే టెండర్ కూడా అవ్వడం జరిగింది. గత డిసెంబర్లో ఫిబ్రవరిలో స్టార్ట్ కావాల్సింది ఎలక్షన్ కోడ్ వల్ల జరగలేదు. ఈ లాస్ట్ సంవత్సరం జూన్ ఇరవై నాలుగులో స్టార్ట్ అయింది, దాన్ని ఆగస్టులో స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆగస్టుకు సంవత్సరం అవుతా ఉంది. ఒకవైపు బ్రిడ్జి పనులు అండర్ అండర్ బ్రిడ్జి పనులు అయితే కంప్లీట్ అయినాయి. విశ్వనాథపురం వైపు నష్టపరిహారం కార్పొరేషనే కట్టిస్తామని చెప్పి, టీడీఆర్ బాండ్లు ఇస్తామని చెప్పి గౌరవ కమిషనర్ గారు సూర్య సూర్య ప్రవీణ్ సూర్యసాయి ప్రవీణ్ చంద్ గారు ఆ రోజు ఇవ్వడము, తర్వాత జనరల్ బాడీలో కూడా మేము తీర్మానం చేసాము. కాబట్టి ఈరోజు ఒక రెండు నుంచి మూడు కోట్ల రూపాయలు అవసరం అవుతుంది. బ్రిడ్జి పనులు పూర్తయినాయి. రెండో వైపు నాలుగు ఇళ్లకు నష్టపరిహారం చెల్లించాలా. నష్టపరిహారం మేము చాలా రోజులుగా వేచి ఉన్నాము, కానీ ఇంతవరకు చెల్లించలేదు. కాబట్టి గౌరవ కమిషనర్ గారిని ఇప్పుడు వచ్చి అడిగాము. సానుకూలంగా గౌరవ కమిషనర్ గారు కూడా స్పందించారు. అధికారులకు కూడా తగు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వెంటనే అక్కడ ఉన్నటువంటి నష్టాలు ఏదైతే ఉన్న అక్కడ ఉన్నటువంటి నష్టపరిహారం చెల్లించడానికి ఎర్రమక్కపల్లె సైడ్ కానీ విశ్వనాథపురం సైడ్ కానీ స్క్వేర్ ఫీట్కి ఏం జరుగుతూ ఉంది దాన్ని దాన్ని బేస్ చేసుకొని నష్టపరిహారం చెల్లించమని చెప్పి అడగడం జరిగింది. ఆ నష్టపరిహారం కూడా రెండు కోట్లు మూడు కోట్లు కార్పొరేషన్కి పెద్ద డబ్బులు కాదు. కాబట్టి మేము కూడా కార్పొరేషన్ వారిని అడిగిన వెంటనే కమిషనర్ రెండు వైపులా రోడ్డు కూడా టెన్ మీటర్స్ రోడ్డు పెట్టారు. కాదు మాకు ఫిఫ్టీన్ మీటర్స్ రోడ్డు పెడతామంటే కూడా కమిషనర్ గారు రైల్వే అధికారులకు లెటర్ పెడతామని చెప్పి చెప్పడం జరిగింది. మేము కూడా ఈ నష్టపరిహారం మరి కలెక్టర్ గారి ఫండ్ నుంచి కానీ, ప్రభుత్వం నుంచి కానీ, లేక కార్పొరేషన్ నుంచి కానీ ఒక మేయర్ గారికి కూడా మేము మేయర్ గారు గౌరవ కార్పొరేటర్లు అందరం కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేయర్ గారు కూడా నెక్స్ట్ జనరల్ బాడీలో తీర్మానం చేసి డబ్బులు ఇవ్వడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. మరి అధికారులు కూడా దీన్ని అంటే కింద స్థాయి టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ ఇంజనీరింగ్ అధికారులు కానీ దీన్ని స్పందించి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము ఒకసారి ఎందుకంటే అధికారులు కూడా స్పందించారు, దానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. వన్ వీళ్ళకు ఒక నెల సమయం ఇస్తూ ఉన్నాం. ఈ నెల లోపల మేము చేయకపోతే మాత్రం మళ్ళీ కూడా మేము కార్పొరేషన్ వద్ద వచ్చి తగు ఏం పని చేయ మేము నెక్స్ట్ కూడా దీని మీద దీక్ష కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. అధికారులు వెంటనే స్పందించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.